అసెంబ్లీ స్థానాల్లో మెజారిటీ మార్క్ దాటితే చాలు అధికారం దక్కుతుంది. కానీ మెజారిటీ మార్క్ అవతల ఉండే స్థానాల్లో ఆ తర్వాత జరిగే రచ్చ మామూలుగా ఉండదు. ప్రతిపక్ష ఎమ్మెల్యేలుగా వీళ్ళు, అధికార పార్టీగా వాళ్ళు ప్రోటోకాల్ పేరిట జగడాలకు దిగుతుంటే స్టేజీలు అదిరిపోతుంటాయి. అది ఎక్కడైనా కామనే. అయినా ఆ నియోజకవర్గంలో మాత్రం పొలిటికల్ గా నిప్పులు కురిపిస్తోందట. ఇంతకీ అక్కడేం జరుగుతోంది?
నిజామాబాద్ జిల్లాలో ప్రోటోకాల్ నిప్పు. బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ మధ్యలో బీఆర్ఎస్. వరుస వివాదాలు, ఘర్షణలు, నేతల తీరుతో అధికారులకు తలనొప్పి. నిజామాబాద్ జిల్లాలో ప్రోటోకాల్ రగడ తారాస్థాయికి చేరుతోంది. అధికార పార్టీ కాంగ్రెస్కి బీజేపీకి నడుమ వివాదం రోజురోజుకు ముదిరిపోతోంది. మధ్యలో బీఆర్ఎస్ కూడా చేరడం మరింత మాటలు పుట్టిస్తోంది. ప్రజల చేత ఎన్నుకోబడ్డ నేతల్ని కాదని అధికార పార్టీకి చెందిన నాయకులకు ప్రాధాన్యత ఇస్తున్నారంటూ కాషాయసేన భగ్గుమంటోంది. దీంతో అధికారిక కార్యక్రమాలు, మంత్రుల పర్యటనలు ఉన్నాయంటే చాలు జిల్లా అధికారులకు నిప్పుల మీద నడకే. విడవమంటే పాముకు కోపం, వద్దంటే కప్పకు కష్టం అన్నట్టుగా తయారైంది పరిస్థితి. ముఖ్యంగా ఆర్మూరు నియోజకవర్గంలో ఈ ప్రోటోకాల్ రగడ రచ్చరేపుతోంది. ఇక్కడ్నుంచి బీజేపీ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న పైడి రాకేష్ రెడ్డి అధికార పార్టీ తీరుపై అగ్గిమీద గుగ్గిలమవుతున్నారు. ఇక్కడ ఏ అధికారిక కార్యక్రమాలు జరిగినా బీజేపీ కాంగ్రెస్ వర్గాల మధ్య బాహాబాహీ తప్పట్లేదు. ఆర్మూర్, బాల్కొండ నియోజకవర్గాల్లో ఏ అధికారిక కార్యక్రమమైనా ప్రోటోకాల్ పాటించట్లేదంటూ కాషాయ నేతలు, బీఆర్ఎస్ నేతలు వాగ్వాదానికి దిగుతుండటంతో గొడవ కాస్త ముదిరిపోతోంది. మంత్రుల పర్యటనల్లో తమ ఎమ్మెల్యేకి సరైన గుర్తింపివ్వట్లేదని బీజేపీ, బీఆర్ఎస్ క్యాడర్లు వాదిస్తున్నాయి. ఇటీవల మంత్రి జూపల్లి పర్యటన సందర్భంగా ప్రధాన పార్టీల నేతలు బాహాబాహీకి దిగారు. అక్కడ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్లో స్థానిక ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ఫోటో లేకపోవడం వివాదానికి కారణమవుతోంది. ఈ ఒక్కటనే కాదు, ఇలాంటి ఘటనలు ఆర్మూర్, బాల్కొండ నియోజకవర్గాల్లో సర్వసాధారణంగా మారిపోయాయి. అధికారిక కార్యక్రమాల్లో కాంగ్రెస్ నేతల పెత్తనం ఏంటి అన్నది బీజేపీ, బీఆర్ఎస్ నేతల వాదన. మంత్రులు అధికారులతో నిర్వహించే సమీక్షా సమావేశాల్లోనూ ఓడిపోయిన ఎమ్మెల్యేలు డయాస్ మీద కూర్చోవడం ఏంటంటూ ప్రశ్నిస్తున్నారు విపక్ష నేతలు. Armoor Congress party incharge Vinay Reddy, Balkonda Congress incharge Sunil రెడ్డిలను అధికారులే అందలమెక్కిస్తున్నారంటూ బీజేపీ, బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. తాజాగా జూపల్లి నిర్వహించిన రివ్యూ మీటింగ్లో ఈ ఇద్దరు నాయకుల్ని స్టేజ్ మీదకు ఆహ్వానించడం అగ్గికి ఆజ్యం పోసినట్టుగా మారిపోయింది.
అసలే ప్రోటోకాల్ రగడతో రగిలిపోతున్న ప్రోటోకాల్ రాజకీయం మరింత రచ్చకెక్కింది. ఏ హోదాలో వారిని సమీక్షా సమావేశం వేదికపైకి పిలిచారు అంటూ మంత్రి ముందే అధికారుల్ని నిలదీసి అడిగారు విపక్ష ఎమ్మెల్యేల అనుచరులు. ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డిని కాంగ్రెస్ నేతలు కావాలని టార్గెట్ చేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలకిచ్చిన హామీలు ఏమైపోయాయంటూ ఎక్కడికక్కడ నిలదీసే ప్రయత్నం చేస్తున్నారు. రూపాయికే వైద్యం, ప్రతి నిరుపేద సొంత ఇల్లు ఎక్కడా అంటూ సందు దొరికినప్పుడల్లా అడుగుతూ రాకేష్ రెడ్డిని నీడలా వెంటాడుతున్నారట కాంగ్రెస్ కార్యకర్తలు. అయితే నిధులకు సంబంధించి గతంలో సీఎం రేవంత్ రెడ్డిపై రాకేష్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేసినందుకు లోకల్ కాంగ్రెస్ నేతలు రాకేష్ రెడ్డిని టార్గెట్ చేసినట్టుగా తెలుస్తోంది. కొడంగల్కిచ్చినట్టే ఆర్మూరుకు నిధులు ఇవ్వాలని, లేకుంటే సెక్రటేరియట్లో నిరాహార దీక్ష చేస్తానని అప్పట్లో రాకేష్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. దీంతో అప్పట్నుంచి ఆయనపై ఫోకస్ పెట్టిన ఆర్మూర్ హస్తం కార్యకర్తలు ఎక్కడికెళ్లినా రచ్చరచ్చ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ విషయాన్ని గుర్తించిన రాకేష్ రెడ్డి కాస్త సైలెంట్ అయ్యారన్న చర్చ కూడా జరుగుతోంది. మరి ఈ రచ్చకు ఎప్పుడు ఫుల్ స్టాప్ పెడతారో చూడాలి.